నేనున్నానండి, బట్ ఖలీద్ గారిని అడుగుతున్నారని చెప్పి I'm just waiting for that.
Me me what is your name? Okay, Srinivas Abburi గారు, మీరు మాట్లాడండి.
Okay
వారు రాలేదు లైన్లోకి.
okay ఓకే నమస్తే అండి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కుటుంబరావు గారికి, వేదిక మీద రవి గారికి అందరికీ నమస్కారం.
నమస్కారం.
సో నా పేరు శ్రీనివాస్ అబ్బరి అండి. నేను సియాటిల్, వాషింగ్టన్, యుఎస్ లో ఉన్నాను. నేను కొత్తలూరు గ్రామం, శావల్యాపురం మండలం, వినుకొండ నియోజకవర్గం, పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి. సో నేను అమెరికాలో ఉంటున్నాను. బాబు గారి యొక్క ఎప్పుడు ఇన్స్పిరేషన్తో నేను ఇక్కడికి అమెరికా వచ్చి ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ, మా అమ్మ నాన్న ఏం చదువుకోకపోయినా నన్ను చదివించి బాబు గారు చెప్పిన జన్మభూమి కార్యక్రమం ఇలాంటి అన్నిటి ద్వారా చదువుకొని అమెరికాలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. సో నేను ముఖ్యంగా ఇక్కడ మైక్రోసాఫ్ట్ లో వర్క్ చేశాను. తర్వాత ఇప్పుడు ఆంటర్ప్రినర్షిప్ గా చేస్తూ ఉన్నాను. ఇక్కడ కన్స్ట్రక్షన్, తర్వాత టెలికాము, మల్టిపుల్ బిజినెసెస్. సో ఈ P four programme గురించి నాకు చెప్పి కుటుంబరావు గారు, రవి గారు గారు చెప్పినప్పుడు I was super impressed అండి. ముఖ్యంగా ఇలాంటి మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చినందుకు మాతిలో చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో నేను ఇదే కాన్సెప్ట్ తో మీరు ఏ రోజైతే అమరావతి రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారో ఆ రోజే నేను ఆమ్రా సొల్యూషన్స్ అనే ఒక స్టాఫింగ్ కంపెనీ స్టార్ట్ చేసి అదే రోజు అదే టైం స్టార్ట్ చేసి ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. అలాగే నేను మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తున్నప్పుడు మాకు కొన్ని మైక్రోసాఫ్ట్ ద్వారా కొన్ని బెనిఫిట్స్ ఉంటే నేను చదువుకొని ఇక్కడికి వచ్చాను కదా అని అక్కడ ఏదైతే నా ఏరియాలో కొంతమంది లంబాడీస్ కానీ వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ నేను ఎడ్యుకేషనల్ గా సపోర్ట్ చేస్తూ వస్తున్నాను. టీమ్ అనే ఒక నాన్ ప్రాఫిట్ స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ ఒక టెన్ పీపుల్కి నేను గత పదిహేను సంవత్సరాల నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అలాగే కొన్ని కొన్ని విషయాలు వార్తలు చూసినప్పుడు కొంతమంది రైతులు ఇలాగా చనిపోతున్నారు, ఇలా సూసైడ్ చేసుకుంటున్నారు అని చెప్పి దానికి ఇన్స్పైర్ అయిపోయి ఇంకా కొంతమందిని కూడా సపోర్ట్ చేస్తూ నాకున్న కాంటాక్ట్స్ తో కొంతమంది.
ఎప్పుడు నీళ్లు పెట్టాలి. ఇంకో పక్క భూమినే జలాశయంగా తయారు చేసుకోవాలి. వర్షాకాలం అయిన తర్వాత ప్లస్ త్రీ మీటర్లు ఉండాలి. వర్షాకాలం రాబోయే మునుపు మైనస్ ఎయిట్ మీటర్లు ఉంటే ఐదు మీటర్లు నీళ్లు మనం వాడుకోగలిగితే దగ్గర దగ్గర ఏడు వందల టీఎంసీ వాటర్ని మనం వాడుకున్నట్టు అవుతుంది. వాటర్ సెక్యూరిటీ ఉంటే వ్యవసాయం, పరిశ్రమలు, తాగడానికి నీటి ఎద్దడి ఉండదు. ఇంకో పక్క అగ్రికల్చర్లో కూడా ఒక మెషిన్ కింద పెట్టుకొని ముందుకు పోతున్నాం. అగ్రి టెక్ని, టెక్నాలజీని ప్రమోట్ చేస్తూ పెద్ద ఎత్తున ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన రోడ్లు కానీ, పోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, కమ్యూనికేషన్ కానీ, పవర్ కానీ ఇవన్నీ కానీ మనం ఉపయోగించుకుంటే భవిష్యత్తులో సంపద సృష్టించడం చాలా సులభతరం అవుతుంది. అందుకే లాజిస్టిక్స్ మీద ముందుకు పోయాం.
ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే కరెంటు ఛార్జీలు తగ్గించాలి. ఒకప్పుడు కరెంటు ఉత్పత్తి చేయాలంటే బొగ్గు కావాలి, లేకుంటే హైడల్ కింద నీళ్లతో తయారు చేసేవాళ్ళు, ఎక్కడో తయారు చేసి మనకి ఇక్కడికి వచ్చేది. ఈరోజు మనం సోలార్ అయితే రూఫ్ టాప్ కింద మన ఇంటి మీదే మనమే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం. సోలార్, విండ్, అదే మరి పంప్డ్ ఎనర్జీ ఇలాంటి అన్నీ పెట్టుకొని కరెంటు ఛార్జీలు తగ్గించడమే కాకుండా ప్రకృతిని సస్టైన్ చేయడానికి ఏమేం చేయాలో చేసే పరిస్థితికి వస్తున్నాం. అదే గ్రీన్ ఎనర్జీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చేస్తూనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం ద్వారా మన పరిసరాల్ని పరిశుభ్రంగా పెట్టుకోవడం, ఇవిటి కూడా ప్రాధాన్యత ఇచ్చాం. ఇవి చేస్తూ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఈరోజు టెక్నాలజీ. టెక్నాలజీ ఒక హ్యాండీగా తయారైంది. ఈరోజు మీరందరూ ఒకసారి చూస్తే మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. ఏడు వందల నాలుగు సర్వీసులు ప్రభుత్వం ఆన్లైన్లో, వాట్సాప్లో మీ అందరికి అందుబాటులో పెట్టాం. మొన్న ఆగస్టు పదహైదు నుంచి మీకు ఏ పని కావాలన్నా మీ ఫోన్లోనే అయిపోతాయి. మీరు ఆర్టీసీ బస్సుల్లో సీట్ల రిజర్వేషన్ దగ్గర నుంచి, దేవాలయాలకు పోతే పూజల దగ్గర నుంచి, హోటల్కి పోతే రూమ్ దగ్గర నుంచి, ఏది కావాలన్నా అన్ని పనులు మీరు ఇంకొక పక్కన మీ క్యాస్ట్ సర్టిఫికెట్ నుంచి మీ మార్కుల దగ్గర నుంచి అన్ని అవైలబిలిటీకి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా టెక్నాలజీని మనం కరెక్ట్గా ఉపయోగించుకుంటే శారీరకంగా పనిచేయాల్సిన అవసరం లేదు. మనం ఆలోచించాల్సింది రాబోయే రోజుల్లో మీరు అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కామన్ మ్యాన్ కూడా గుర్తుండాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు నేను సెల్ ఫోన్ అంటే ఎగతాళి చేశారు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేని పరిస్థితికి వచ్చారు. కానీ సెల్ ఫోన్ కొంతమంది తెలివైన వాళ్ళు బాగా ఉపయోగించుకుంటున్నారు, కొంతమంది సెల్ ఫోన్ ఉన్న దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితికి వస్తున్నాం. టెక్నాలజీని ఉపయోగించుకుంటే చాలా వరకు మనకు ప్రయోజనం ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, గవర్నమెంట్ అయితే ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇవ్వడం, ఇల్లు కట్టేయడం, గ్యాస్ ఇవ్వడం, మంచినీళ్ళు ట్యాప్ పెట్టి ఇవ్వడం, మరుగుదొడ్డి కట్టడం, ఇంకొక పక్క సోలార్ కానీ కరెంటు కానీ ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వడం, ఇంకొక పక్క డిజిటల్ కనెక్షన్ కనెక్టివిటీ ఇవ్వడం, ఇంకొక పక్క ఈరోజు ఇవన్నీ చేసి ఒక ఫ్యామిలీ ఒక ఆంటర్ప్రెన్యూర్ అనే కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రభుత్వం చేస్తున్నాం. అయితే ఇంకా ఆర్థిక అసమానతలు తగ్గుతాయంటే దీనికి సమయం పడుతుంది. దానికోసమే ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమం పీ ఫోర్. ఇప్పుడే కొంతమంది మాట్లాడారు. ఒక పక్క మార్గదర్శి, ఒక పక్క బంగారు కుటుంబం.
బంగారు కుటుంబం కూడా తక్కువ కాదు. మేము కూడా ఒకప్పుడు పేద కుటుంబాల నుంచే వచ్చాం. మామూలు మధ్యతరగతి కుటుంబాలే, ఒక రైతు కుటుంబం. ఇక్కడుండే వేదిక పైన ఉండే అందరం కూడా అక్కడి నుంచే వచ్చాం. ఈరోజు బంగారు కుటుంబాలు మార్గదర్శులు కూడా మొన్నటి వరకు బంగారు కుటుంబాలే. వాళ్ళకు అవకాశాలు వచ్చాయి, సద్వినియోగం చేసుకున్నారు, ఈరోజు పైకి వచ్చారు. అయి అందుకని ఈరోజు ఈ కాన్సెప్ట్ అనేది నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. నేను రెండు వేలలో విజన్ ఇరవై ఇరవై తయారు చేస్తే ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్కి చాలామందికి అర్థం కాలేదు. ఆ రోజు నన్ను విమర్శించారు. కానీ ఈరోజు చూస్తే నేను ఆ రోజు ఏం చెప్పానో దానికంటే ఎక్కువే అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చిందంటే అది విజన్కుండే పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వేల నలభై ఏడు ఎప్పుడో కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాం, ఇంకొక ఇరవై రెండు సంవత్సరాలు. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో భారతదేశం నెంబర్ టూ కానీ నెంబర్ వన్ తయారయ్యే అవకాశం ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఇంత మునిపే మన మిత్రుడు చెప్పినట్టు మళ్ళా మీరంతా వైకుంఠపాళి ఆడితే తప్ప కంటిన్యూగా కన్సిస్టెంట్గా గవర్నమెంట్ ఉంటే రెండు వేల నలభై ఏడుకి